స్నేహ సొసైటీ దివ్యాంగ పాఠశాలలో సపోజ్ క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం గొప్ప విషయమని జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠలరావు, నగర మేయర్ దండు నీతూ కిరణ్లు అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలో సపోజ్ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు, నగర మేయర్ దండు నీతూ కిరణ్ హాజరై కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. సందర్భంగా జెడ్పీ చైర్మన్ విఠలరావు మాట్లాడుతూ, ఈ రోజుల్లో దివ్యాంగులను తల్లిదండ్రులు భారమని భావిస్తున్న స్నేహ సొసైటీ లాంటి స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చి దివ్యాంగులకు విద్యను అందిస్తూ వారి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నందుకు అభినందనీయమన్నారు. అన్ని మతాల అన్ని గ్రంథాల్లోని సారాంశం ప్రేమ, సౌభ్రాతృత్వమన్నారు. అనంతరం నగర మేయర్ దండు నీతూ కిరణ్ మాట్లాడుతూ, సపోజ్ క్రిస్మస్ వేడుకలను సైతం స్నేహ సొసైటీ యాజమాన్యం ప్రోత్సహించి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. దివ్యాంగ విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకున్నప్పటికీ వారి ప్రతిభకు భంగం కలగకుండా చక్కగా శ్రద్ధతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పిలుపునిచ్చారు. క్రిస్మస్ అంటే ఆరాధన అని, క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన అని, యేసు ప్రభువు ప్రజల కోసం ఎంతో కష్టపడ్డారని, ఆయన తన చివరి రక్తం బొట్టు ప్రజల కోసం కష్టపడ్డారని యేసు ప్రభు గురించి తెలిపారు. గౌరవ అతిథి సిఎస్ఐ చర్చ్ పాస్టర్ స్టాన్లీ మాట్లాడుతూ, సపోజ్ క్రిస్మస్ నృత్యం, వివిధ రకాల వేషధారణతో అలరించిన అధ్యాపక బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు సిఎస్ఐ చర్చ్ తరఫున తెలియజేస్తున్నామన్నారు. దివ్యాంగ విద్యార్థులు చేసిన నృత్యాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో స్నేహ సొసైటీ కార్యదర్శి Siddaiah, principal Jyothi, vice principal Rajeshwari, coordinator Kiranmayi, I C D S supervisor Priyadarshini, Vivek, Tennyson, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి ఆ, మొన్న ఆ, మన రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మీ ప్రోగ్రామ్ అయితే చాలా చాలా సూపర్, చాలా బాగా చేశారు. ఆ, ఒక సాంగ్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, ఆ, నిజంగా చాలా అద్భుతంగా ఉండింది. తర్వాత కూడా ఆ, మీ గురించి చాలా మంది చర్చ చేసుకున్నారు కూడా. అంటే దివ్యాంగులు అంటాం కానీ ఎంత అద్భుతంగా అసలు మామూలుగా చేసే వాళ్ళ కన్నా కూడా చాలా అద్భుతంగా మీ పర్ఫార్మెన్స్లు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా మీరు వెళ్ళిన తర్వాత కూడా పోవడం జరిగింది. నిజంగా చాలా నిజంగా గ్రేట్ మీరంతా. మీ అందరినీ ఇంత బాగా చూసుకుంటూ మరి మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళే విధంగా మీ టాలెంట్ను గుర్తించి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఇటు ఎడ్యుకేషన్ ఇటు టాలెంట్ అన్నింటినీ కూడా చూసుకుంటూ మీ ఆరోగ్యాలను కూడా చూసుకుంటూ మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మరి ప్రిన్సిపల్ జ్యోతి మేడం గారు, అలాగే ఆ, సిద్ధేశ్ సార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మీకోసం అహర్నిశలు తపన పడే టీచర్స్, మీ వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా.
ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ దగ్గర ఉంటారు, వాళ్ళు ఏ విధంగా అయినా సరే సర్వైవ్ అవుతారు, తప్పకుండా వాళ్ళ టాలెంట్ కానీ ఏదైనా సరే ముందుకు వెళ్తారు. కానీ మీలాగా ఉండి అలాగే ఇట్లాంటి హాస్టల్స్లలో ఉంటూ మీ టాలెంట్ని ఎక్కడ కూడా పోనీయకుండా చాలా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఆ, మీ అందరూ కూడా ముందుకెళ్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇప్పటివరకు క్రిస్మస్ గురించి అయితే మీ అందరికి కూడా తెలుసు, చాలా చక్కగా శాంతాక్లాజ్ అలాగే మేరీ మాత యేసుక్రీస్తు అన్నీ కూడా మీరంతా చాలా చక్కగా తయారై ముస్తాబై కూర్చున్నారు. క్రిస్మస్ అంటే మీ అందరికి కూడా తెలుసు. క్రిస్ అంటే మన యేసు ప్రభు, మస్ అంటే మరి ఆరాధన చేయడం, అంటే యేసుక్రీస్తుని ఆరాధన చేయడం. ఇది గ్రీక్ లా- లాటిన్ భాషలో ఇది ఒక వర్డ్ని తీసుకొని మరి క్రిస్మస్గా మనము సెలబ్రేట్ చేస్తా ఉన్నాము ఈ మే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. ఆ రోజుకి కూడా ఒక కథ ఉంది. అలాగే చెట్లు ఎందుకు మనము పెడతాం అనేది క్రిస్మస్ ట్రీ గురించి ఒక కథ ఉంది. ప్రతి దానికి కూడా ఎందుకు ఈ విధంగా మనం చేసుకోవాలని ప్రతి దానికి కూడా చక్కగా స్టోరీస్ ఉన్నాయి దీంట్లో. చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్ని కూడా వింటే. అంటే ఇది మతానికి సంబంధించి కాదు, ఒక కథ పిల్లలందరికీ తెలుసుకోవాలి, పెద్దలందరూ కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు అంటే ఎవరు? ఇప్పుడు రాముడి గురించి, కృష్ణుడి గురించి మొత్తం కూడా ప్రపంచమంతటా కూడా ఏ దేశము, ఈ మతము, ఈ వాళ్ళు ఆ వాళ్ళు, కులం వర్గాలు లేకుండా ఎలా అయితే ప్రచారాలు చేసి అందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారో, యేసు ప్రభు గురించి కూడా అందరూ కూడా తెలుసుకోవాలి. మతపరంగా కానీ ఆయన ఏ విధంగా ప్రజల గురించి తాపత్రయపడ్డారు, పాప ప్రక్షాళన చెయ్యాలి, వీళ్ళందరినీ కూడా భగవంతుడా క్షమించు, వాళ్ళు చేసినన్నిటి కూడా నేను శిక్ష అనుభవిస్తానని ఆ ప్రతి ఒక్క రక్తం బొట్టు బయట పడే వరకు కూడా ఆయన శిక్షను అనుభవించారంటే మరి అలాంటి గొప్ప
పిల్లలకి, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే పిల్లలకి నా నేను అనుకుంటా ఉన్నాను, నా మన్మళ్ళు నా మన్మరాళ్ళకి ఈ సందర్భంగా నా దీవెనలు తెలియజేస్తున్నాను. చాలామంది తెలుసు, స్నేహ సొసైటీలో నేను ఎట్లయితే జడ్పీలో మహాపురుషులై, స్వాతంత్ర సమరయోధులై, తెలంగాణ ఉద్యమకారులై ఎట్లయితే నేను జయంత్యోత్సవాలు వర్ధంతిని చేస్తానో ఆ మాదిరిగానే స్నేహ సొసైటీలో సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఉత్సవాలు ఆయన కూడా కంటిన్యూ చేస్తున్నాడని చెప్తూ ఆయనకి సందర్భంగా మీ తరఫున నా తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి క్రిస్మస్ అంటేనే మనమందరము మంచిగా చర్చిల్లో పాల్గొని మంచిగా ప్రార్థనలు చేసి కొత్త బట్టలు వేసుకొని ప్రార్థనలు చేసి అంత హుషారుగా ఈరోజు ఎట్లా అంటే కొన్ని సాంస్కృతిక ఈ కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ అయ్యి మనమంతా ఎంజాయ్గా ఉంటాం. మొన్ననే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అయింది. ఆ రోజు కూడా నాకు స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఉండే రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయినా. ప్రతి ఒక్కటి ప్రతి వాళ్ళు ఒక అసోసియేషన్ యూనియన్ అంటూ ఉంటుంది. మరి వికలాంగులకు కూడా ఒక యూనియన్ అనేది ఉండాలని చెప్పి నైన్టీన్ నైన్టీ టూలో ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసిన సందర్భంగా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మరి అన్ని దేశాలు ఈ వికలాంగుల దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవం కూడా జరుపుకున్న రోజులు అవి. మరి అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నాయి. నేను కోరేది ఒకటే, మీ అందరినీ మీకు ఇచ్చే సందేశం ఒకటే, మీరు వికలాంగులు కాదు సకలాంగులు, దేవుడు పుట్టించిన బిడ్డలు. నాకు తెలుసు మీ సమస్యలు, మీ కష్ట సుఖాలు నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా స్వయంగా అనుభవిస్తున్న గత గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. మా మన్మనుడు కూడా భయపడుతూ ఒక వికలాంగుడు. కాబట్టి ఇంత మన తల్లిదండ్రులు మనం పెంచి పోషించలేని ఈ రోజుల్లో మరి ఒక స్వచ్ఛంద సంస్థ, మరి స్నేహ సొసైటీ అనే ఒక స్వచ్ఛంద సంస్థలో మీ అందరినీ కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఈ గురువులు మిమ్మల్ని అన్ని విధాల అటు ఆరోగ్యరీత్యా, ఇటు చదువు రీత్యా, ఇటు క్రీడల రీత్యా అన్ని విధాల ఆదుకుంటున్నందుకు మళ్ళీ ఒకసారి స్నేహ సొసైటీ వారికి నేను కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్కొక్క మతంకి ఒక్కొక్క దేవుడు. మరి క్రిస్టియన్